ఇవాళ హైదరాబాదులో ఉండే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, నాతోటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ నమస్కారం. మన Indian Constitution Draft Committee Chairman and Bharat Ratna B R Ambedkar గారి శత జయంతి సందర్భంగా నా అభివందనాలు. నెక్స్ట్, నిన్న మన త్రిమత్ మన ప్రియతమ చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిన దాడిని ఖండిస్తూ మనందరికీ ఆపుకోలేని విధంగా ఆవేశం వస్తూ ఉంటుంది. కానీ మనం సంయమనం పాటించి ఈ ఇది ఆవేశపూర్వకంగా తీసుకోవాల్సిన డెసిషన్ కాదు, సంయమనం పాటించాలి. మనమందరము ఆయన కోసం కృషి చేసి భారీ మెజారిటీతో గెలిపించి ప్రజాస్వామ్యం బద్ధంగానే ఈ చీడ పురుగులకు బుద్ధి చెప్పవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను. నెక్స్ట్, ఇవాళ మన మన కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం సందర్భంగా నాకు కొన్ని నాకు తోచిన కొన్ని విషయాలను మీతో చర్చించాలనుకుంటున్నాను. ఆ విషయాలు ఏంటంటే, ఫస్ట్ మన లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మన చీఫ్ మినిస్టర్ గారి ప్రజారంజకమైన పరిపాలన, ఆయన చేసిన గొప్ప పనులను గురించి. నెక్స్ట్ రెండోది వచ్చేసి మన బద్ధ శత్రువు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి మోసపూరిత హామీలు, అలాగనే ఆయన జిత్తులమారితనం ఎలా చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనము ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి. నేను చెప్పింది మీరు వినడం కాదు, మనము ప్రజల్లోకి ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని గురించి మీతో చర్చించాలనుకుంటున్నాను. వాటిలో భాగంగా మొత్తం మొట్టమొదటిది హామీలు. ఒకసారి మనము హామీల గురించి చర్చించితే ఆయన రెండు వేల పద్నాలుగులో ఆయన కొన్ని వందల హామీలు ఇవ్వడం, అబద్ధపు హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఆ హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు. At least twenty five percent హామీలు కూడా నెరవేర్చలేదు. అవి ఆయన ఏమి హామీలు ఇచ్చారు, ఏమి హామీలు నెరవేర్చలేదు అనే దాని గురించి మనము ఇప్పుడు చర్చించాల్సిన అవసరం లేదు. మీరందరూ మేధావులే. మీరందరూ ఒకసారి గూగుల్లోకి పోయి ఆయన అబద్ధపు హామీలు ఏమేమి ఇచ్చినారని చెప్పేసి డౌన్లోడ్ చేసుకొని, నా దగ్గర ఉండాలి, నేను చేసి పెట్టుకున్నాను, అట్లనే డౌన్లోడ్ చేసి పెట్టుకొని అవన్నీ మనము ప్రజల్లోకి పోయి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి చదివి వినిపించి ఆయన ఏవైతే హామీలు ఇవ్వలేదో దాని గురించి ఎండగట్టుతూ, ఇప్పుడు ఆయన ఏం హామీలు ఇచ్చినా లాభం లేదు. నేను నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను, లేకపోతే నిరుద్యోగ భృతి పదివేలు ఇస్తాను, లేకపోతే రుణమాఫీ చేస్తాను, లేకపోతే ఇంకొకటి చేస్తాను, లేకపోతే హైదరాబాద్లో ఉండే కంపెనీలన్నీ అక్కడ పెడతాను అని ఎన్ని చెప్పినా లాభం లేదు. ఎందుకంటే ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదేళ్లలో ఏం చేశారు అది చూపించాలి, మనం ఎండగట్టి చూపించాలి.
మన వేదికగా అంతకుముందు ఏమి హామీలు ఇచ్చారు, అవి ఎలా ఇచ్చారు అనే దాని గురించి, హామీల గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఓకే, నెక్స్ట్ సంక్షేమం. సంక్షేమం విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు నవరత్నాల రూపంలో. ఆ నవరత్నాలు ఏంటి అనేది మీ అందరికీ తెలిసిన విషయాలే. ఆ నవరత్నాల గురించి నేను ప్రతి ఒక్కరూ చెప్పిందే చెప్పింది చెప్పిందే చెప్పిందే నేను కూడా చెప్పాల్సిన అవసరం లేదు, బోరు కొడుతుంది, మీ అందరికీ తెలిసిన విషయాలే అవి. ఆ నవరత్నాలు ఎలా ఉన్నాయి, అవే కాకుండా ఇంకా కొత్త కొత్త పథకాలు ఎలా ప్రవేశపెట్టారు అనే దాని గురించి మీరు క్షుణ్ణంగా స్టడీ చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అది నెంబర్ టూ. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎలా అబద్ధపు హామీలు ఇచ్చారు, ఎలా నెరవేర్చలేరు, ఇప్పుడు మళ్ళీ ఎలా అబద్ధపు హామీలు ఇస్తున్నారు అనే దాని గురించి మనము ఎక్కడ ప్రతి ఒక్క సెంటర్లోకి పోయి డిబేట్ పెట్టాలి, మనకు తెలియని వాళ్ళకు కూడా తెలియజెప్పాలి. నెక్స్ట్ అభివృద్ధి. అభివృద్ధి ముసుగులో ఉండే ఇన్సైడర్ ట్రేడింగ్, ఇది చాలా ఇంట్రెస్టింగ్. చంద్రబాబు నాయుడు ఎక్కడా ఏది అభివృద్ధి చెందాలి చేయలేదు. అభివృద్ధి చూపించి ముసుగు చూపించేసి అది అది చూపించేసి ఆ ముసుగులో ఇన్సైడర్ ట్రేడింగ్ చాలా బాగా చేస్తారు. దీని గురించి కొంచెం నేను మీతో ఎక్కువ చర్చించాలనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు బెంగళూరు డెవలప్ చెందింది. ఎస్పెషల్లీ ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువ మంది ఉంటారు. బెంగళూరు డెవలప్ డెవలప్ చెందింది, బాంబే డెవలప్ చెందింది, సాఫ్ట్వేర్ కంపెనీలు పూణేలో వచ్చాయి, అట్లనే భువనేశ్వర్లో వచ్చాయి, అట్లనే చెన్నైలో వచ్చాయి, అన్ని స్టేట్స్లో వచ్చాయి. అదే టైంలో వాళ్లకు కావాలనుకొని హైదరాబాద్లో కూడా ఎస్టాబ్లిష్ చేశారు. అది నేను చేసిన డెవలప్మెంట్, నేను చేసిన డెవలప్మెంట్ అని రోజు డబ్బా కొట్టుకుంటుంటాడు. అది ఆయన చేసేది ఎంత, హైదరాబాద్ డెవలప్ చేసినాను, హైదరాబాద్ డెవలప్ చేసినానని ఆయన జీవితాంతం అదే కొట్టుకుంటుంటారు. కానీ అది కాకుండా స్పెషల్గా ఏం చేశారు? అవుటర్ రింగ్ రోడ్ ఎవరు తీసుకొచ్చారు? ఇండియాలో number one outer ring road అది ఎవరు తీసుకొచ్చారు? వైఎస్ఆర్ గారు తీసుకొచ్చారు అవుటర్ రింగ్ రోడ్డు. ఆయన ఊరికి ఏదో ప్లాన్ వేశారు, అది చేయడానికి చేత కాదు, ల్యాండ్ అక్వైర్ చేయడానికి చేత కాలేదు, అది అవుటర్ రింగ్ రోడ్డు వేసే కంపెనీలు రావడం లేదు కాబట్టి మూసుకొని ఉన్నారు. వైఎస్ఆర్ గారు వచ్చిన తర్వాతనే పాసిబుల్ అయింది. నెక్స్ట్ హైదరాబాద్లో ఐఐటి ఎవరు తీసుకొచ్చారు? ఐఐటి జగన్మోహన్ రెడ్డి గారు, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు ఐఐటి. నెక్స్ట్ అలానే సాఫ్ట్వేర్ కంపెనీస్ హైదరాబాద్లో కాకుండా వేరే డిస్ట్రిక్ట్స్లో కూడా ఎక్స్పాన్షన్ చేసి చూపించడం జరిగింది వైఎస్ఆర్ గారు. వేరే డిస్ట్రిక్ట్స్లో ఆ రోజులోనే వైజాగ్ తీసుకెళ్ళింది, ఈయన తీసుకెళ్లారు. కంపెనీస్ మనం పిలిస్తే రావాలంటే చాలా కంపెనీ చాలా కష్టం, అది గుర్తుపెట్టుకోవాలి మనం అందరం. వాళ్ళ ఇండస్ట్రియలిస్టు వాళ్లకు కన్వీనియంట్గా ఉంటే, ఇక్కడ ప్రొఫెషనల్స్ హైదరాబాద్లో ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కంఫర్టబుల్ వెదర్ ఉంది కాబట్టి వాళ్ళు రావడం జరిగింది. మరి జగన్ మరి చంద్రబాబు నాయుడు గారు ఏదో నేను చేసినానంటున్నారే, హైదరాబాద్లో కంపెనీస్ వచ్చినాయి, మరి ఈ కంపెనీస్ అన్నింటినీ వైజాగ్ విజయవాడకు తీసుకెళ్ళొచ్చు కదా, ఎందుకు చేయలేకపోయినారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు?
ఎందుకంటే ఏం చేయలేరు, ఎవరు పిలిస్తే రారు. వాళ్ళు కంఫర్టబుల్గా కంపెనీస్ రావాలనుకుంటేనే వస్తారు. ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫోసిస్, ఇన్ఫోసిస్ ఇక్కడ హైటెక్ సిటీలో ఉంది. సేమ్ ఇన్ఫోసిస్ ఘట్కేసర్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఎ-, ఎస్టాబ్లిష్ చేస్తే ఘట్కేసర్లో ఎస్టాబ్లిష్ చేస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజిగ్నేషన్ చేసి ఇక్కడే వేరే కంపెనీని చూసుకొని జాయిన్ అయ్యారు. అట్లనే టీసీఎస్ వాళ్ళు అక్కడేడో ఆదిబట్లలో ఎస్టాబ్లిష్ చేశారు. అక్కడ జాయిన్ కమ్మని చెప్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ రిజిగ్నేషన్ చేసి ఇక్కడే కంపెనీని చూసుకున్నారు. ఎందుకంటే సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ అంతా స్పౌస్ కేసు ఉంటుంది, ఇద్దరు కలిసిమెలిసి పనిచేస్తారు. హైటెక్ సిటీలోనే ఇద్దరు ఉండాలనుకుంటారు. అట్లనే విజయవాడలోనో లేకపోతే ఇంకో గుంటూరులోనో ఇంకో చోటుకో ఇంకో చోటుకో వచ్చి కంపెనీ పెట్టమంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టరు. అది ఆటోమేటిక్గా వాళ్ళు పెట్టుకున్నారు కంపెనీలు, మనం పెట్టమంటే ఎవరు పెట్టరు. చంద్రబాబు నాయుడు ఇప్పటికీ నేను హైటెక్ సిటీ తయారు చేసినాను, అమరావతిని తయారు చేస్తాను. మరి అమరావతిని ఎందుకు ఐదేళ్ళు తయారు చేయలేదు? ఏమి చేయలేదు. మభ్యపెట్టి ట్రేడింగ్ చేశాడు. నేను హైదరాబాద్ నుంచి సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ అమరావతికి తీసుకొస్తానని చెప్పేసి మభ్యపెట్టి పబ్లిక్తో అక్కడ ట్రేడింగ్ చాలా బాగా చేశారు. ముప్పై నుంచి నలభై వేల ఎకరాలు కొనడం జరిగింది. అది మన జగన్మోహన్ రెడ్డి గారు క్యాచ్ చేయడం జరిగింది. దాన్ని ఇంకోటి, అది అమరావతి క్యాపిటల్కి సూటబుల్ కాదు. ఒక సింపుల్ ఫార్ములా చెప్తాను. ఏదైనా అగ్రికల్చర్కు మ్యాచ్ అవుతుందంటే ల్యాండ్ అది కన్స్ట్రక్షన్కు మ్యాచ్ కాదు. మీరందరూ పెద్దవాళ్ళు, మీరందరికీ తెలుసు, బురదగుంటలు ఏవో ఇల్లు కట్టుకుంటారు ఎక్కడైనా. అదే బుడ అదే ఎక్కడైనా డౌన్ ట్రేడ్ను మంచి బురద మట్టి నేల ఉంటుంది, అది వరి బాగా పండుతుంది. ఆడ వరి పంట పండే చోటికి తీసుకొని పోయి ఇల్లు కడితే నిలబడుతుందా? మనము మనము ఊర్లో పొలాలు ఎట్టుంటాయి? మంచి డౌన్ ఏరియాలో పొలాలు ఉంటాయి, కాలువ పక్కన గట్టు పక్కన ఉంటాయి. అట్లనే మన ఇల్లు ఎక్కడ ఉంటుంది? ఎక్కడైతే అప్ ఏరియాలో ఉంటుందో అక్కడ ఉంటుంది. ఆ, ఇల్లు పల్ల ప్రదేశాల్లో కట్టకూడదు అనేది మనం చిన్నప్పుడు చదువుకునిందే. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? తీసుకొని పోయి మూడు పంటలు పండే మంచి అల్లువియల్ సాయిల్, మన ఏమంటే ఒండుమట్ట నేలల్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అవి టెంపరీ కన్స్ట్రక్షన్, టెంపరీ కన్స్ట్రక్షన్ ఈ ముసుగులో ట్రేడింగ్ బాగా చేశారు. నెక్స్ట్ విభజన హామీలో విభజన హామీలో ఇచ్చినవన్నీ కూడా నావి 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 అని చెప్పుకుంటున్నాడు. విభజన హామీలో ఇవ్వకుండా ఉండేటి ఏ ఒక్కటన్నా చేశాడా? ఒక్క కంపెనీ వచ్చింది. ఏదొచ్చింది? ఒక్క కియా కంపెనీ వచ్చింది. ఇంకా ఎన్నిసార్లు చెప్పినా కానీ కియా కంపెనీ వచ్చింది, కియా కంపెనీ వచ్చింది, కియా కంపెనీ వచ్చింది. మొత్తం ఎల్లో మీడియాలో ఎక్కడ చూసినా అదే రాసుకుంటున్నాడు. ఏ మాత్రం అభివృద్ధి చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయగలిగితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎందుకు అభివృద్ధి చేయలేదు అని మనం ప్రతి ఒక్కరూ క్వశ్చన్ వేయాలి. అట్లనే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా చాలా చేయడం జరిగింది. ఎలాంటి అభివృద్ధి చేశారు ఏమనేది మనం స్టడీ చేయాలి. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ చాలా వచ్చాయి. అవి ఎలాంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వచ్చాయి, ఎలా ఉన్నాయి అనేది మనం స్టడీ చేసి ప్రజల్లోకి ఖచ్చితంగా తీసుకెళ్ళాలి.
నెక్స్ట్ పొత్తుల విషయానికి వస్తే మన జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ ఎవరు ఎవరితో పొత్తులు పెట్టుకున్నారు? ఎవరినో చెప్పగలరా సార్? ఎవరితో పొత్తులు పెట్టుకున్నారు? ప్రజలతో ప్రజలతో మాత్రమే పొత్తులు పెట్టుకున్నారు. ఎవరిని నమ్ముకున్నారు? ప్రజలను, మనలందరినీ కార్యకర్తలను మాత్రమే నమ్ముకున్నారు, వైఎస్ఆర్ అభిమానులను మాత్రమే. అంతేగాని ఏ లీడర్ల దగ్గరికి పోలేదు, ఏ చీకటి ఒప్పందాలు చేసుకోలేదు, ఎవరిని చూసుకోలేదు. ప్రజలు వైఎస్ఆర్ అభిమానులను మాత్రమే నమ్ముకొని పార్టీ ఎస్టాబ్లిష్ చేశాడు. గత పదమూడు సంవత్సరాలుగా అదే మూమెంట్లోనే ముందుకెళ్తున్నాడు. అంతే తప్ప ఇంకోటి అపోహ ఉంటాయి చాలా మందికి, మన వాళ్ళు కూడా జవాబు చెప్పలేని విధంగా. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు బీజేపీతో పొత్తు పెట్టుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది, ప్రైమ్ మినిస్టర్ ఉంటుంది. ప్రైమ్ మినిస్టర్ను ఏ రోజు తిట్టలేదు, ప్రైమ్ మినిస్టర్ను ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పొగడలేదు, ఏ రోజు తిట్టలేదు, ఏ రోజు పొగడలేదు. ఎస్పెషల్లీ ఆయన ఏం చేసేవారు? ప్రైమ్ మినిస్టర్ అంటే రెస్పెక్ట్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సాఫ్ట్వేర్ కంపెనీలో ఉంటారు, నేను చేసేవాడిని, నేను ఎక్స్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేసేవాడిని. డిఎస్పీ వెధవైనా కానీ వానికి రెస్పెక్ట్ ఇవ్వాలి. అట్లనే మీరు ప్రాజెక్ట్ ప్రోగ్రామర్గా ఉంటారు, మేనేజర్ వెధవైనా కానీ వానికి రెస్పెక్ట్ ఇవ్వాలి. వెధవైనా మంచోడైనా కానీ ఇవాళ మన వెధవంటే వెధవనకూడదు, మంచోడు ఉంటే సార్ అని చెప్పాలి, అంతేగాని. అట్లనే జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూగా నరేంద్ర మోడీ గారిని కానీ బీజేపీ గవర్నమెంట్ కానీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు, తన అవసరాల కోసం ఉన్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఎన్నిసార్లు తిట్టింటారో లెక్కలేదు, ఎన్నిసార్లు పొగిడింటారో లేదు లేదు. మోడీ గారు దైవాన్ని సంబుద్ధుడు అని చెప్తారు. మళ్ళా మోడీ గారిని చంద్రబాబు నాయుడు గారు తిట్టినట్లు భారతదేశంలో ఏ ఒక్క చీఫ్ మినిస్టర్ తిట్టలేదు. ఎక్స్ చీఫ్ మినిస్టర్లు కానీ చీఫ్ మినిస్టర్ తిట్టలేదు. ఆయన పర్సనల్ లైఫ్ లేకపోయి తిట్టారు. ఇవన్నీ కూడా మనం నోట్ చేసుకోవాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళగలగాలి. మనం ప్రజల్లోకి ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్. మనం రిపిటేటివ్గా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇంకా ఇంకా పొత్తులు అన్నామా, ఒక కేఏ పాల్తో లేకపోతే ఇంకా ఎవరు చెప్పలేని వాళ్ళు ఎవరన్నా ఉండారేమో నాకు తెలియదు, మీకు తెలిసింటే తెలిసిండొచ్చు. వాళ్ళతో తప్ప ప్రతి ఒక్కరితో పొత్తు పెట్టుకున్నాడు, ప్రతి ఒక్కరితో పొత్తు పెట్టుకున్నాడు. కానీ పొత్తు పెట్టుకుంటే పర్వాలేదు, ఇబ్బంది లేదు. కానీ ప్రతి ఒక్కరిని తిట్టాడు. బీజేపీని తిట్టాడు, కాంగ్రెస్ని తిట్టాడు, కమ్యూనిస్టులను తిట్టాడు. ఇంకా నెక్స్ట్ ఇంకా మన ఉన్నాడు కదా ఇక్కడ మన టీఆర్ఎస్ చంద్రశేఖరరావు గారిని తిట్టారు. మళ్ళీ సేమ్ టైం చంద్రశేఖరరావు గారితో కూడా పొత్తు పెట్టుకున్నాడు. అంటే ఆయన పొత్తు పెట్టుకొని పర్సను లేదు, ఆయన తిట్టని పర్సన్ లేదు. అదేదంటే పెద్ద అదేదంటే డైనమిక్నెస్ అని చెప్తారు. డైనమిక్ లీడర్ అట్లా ఉంటాడు, జిత్తులు మారి లీడర్. ఇదేమంటారు? జిత్తులు మారితనం అంటారు. అవసరానికి పొగడము, అవసరం లేనప్పుడు తిట్టడము. నెక్స్ట్ ఇంకా లాస్ట్ అండ్ లీస్ట్ ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. కొంతమంది ఇక్కడ ఎన్టీఆర్ అభిమానులు ఉంటారు ఎవరన్నా కానీ, మీరు ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు స్థాపించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు? కాంగ్రెస్ పార్టీలో మినిస్టర్ ఉన్నాడు. ఎయిటీ త్రీలో ఎక్కడ కాంటెస్ట్ చేసినాడు?
కాంగ్రెస్ తరపునే కాంటెస్ట్ చేసి చిత్తు చిత్తుగా ఓడిపోయినాడు. మళ్ళీ ఎన్టీ రామారావు గారు కాళ్ళు పట్టుకొని పార్టీలో జాయిన్ అయినాడు. పార్టీలో జాయిన్ అయ్యి నెక్స్ట్ గ్రాడ్యువల్గా అంత సంపాదించి ఆయనకు వెన్నుపోటు పడిచి ఆయనను మనోవేదనకు గురి చేసి ఆయనను చనిపోయేటట్లు తయారు చేసినాడు. సరే, ఆయనకు వాళ్ళ పర్సనల్ ఆ ఆ పార్ ఆయనకు వెన్నుపోటు పరచడమే కాదు, ఆయన పాలసీస్ కూడా వెన్నుపోటు పరిచాడు. ఆయన పాలసీస్ ఏంది ఒక రెండు మూడు గురించి డిస్కస్ చేసుకున్నాం. ఇంకా చాలా తెలుసు పెద్దవాళ్ళకు, మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటాడో చాలా మందికి తెలుసు. రెండు మూడు పాయింట్లే. నెంబర్ వన్ వచ్చేసి ఆయన ఎప్పుడు బడుగు బలహీన వర్గాల గురించి మాత్రమే ఆలోచన చేసేవాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎవరి గురించి ఆలోచన చేస్తారు? ఎవరి దగ్గర అయితే డబ్బులు దండిగా ఉంటాయో, ఎవరి దగ్గర అయితే కార్పొరేట్ క్లయింట్స్ ఉంటారో. ఎందుకు ఉంటారు? వాళ్ళైతే ట్రేడింగ్ బాగా చేస్తారు, నాలుగు రూపాయలు సంపాదించిస్తారు. ఆ ట్రేడింగ్ అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న రీసెంట్గా కోర్టు కేసు వచ్చింది, ఏది? బిల్లీరావు కేసు, ఐఎంజీ. అది రెండు వేల రెండు వేల మూడు నాలుగు పీరియడ్లో ఇంకా జస్ట్ ఒక నెల ముందు కంపెనీ, బినామీ కంపెనీ ఎస్టాబ్లిష్ చేశాడు. మళ్ళీ ఇమ్మీడియట్గా ఎనిమిది వందల యాభై ఎకరాలు ఇచ్చారు. ఎనిమిది వందల ఇక్కడ ఎస్పెషల్లీ హైటెక్ IT professionals ఉంటే మీకు తెలిసి ఉంటుంది. ఎనిమిది వందల యాభై ఎకరాల్లో నాలుగు వందల ఎకరాలు ఇన్ఫోసిస్ పక్కనే ఇచ్చాడు. గచ్చిబౌలి కంచె అంటే ఎక్కడా లేదు, ఇన్ఫోసిస్కు సెంట్రల్ యూనివర్సిటీకి మధ్యలో ఉంటుంది. ఇవాళ అక్కడ పర్ ఎకరం ఎంత ఉంది? పర్ ఎకరం ఎంత ఉంది? డెబ్బై నుంచి తొంభై కోట్లు ఉంది. నెక్స్ట్ నాలుగు వందల యాభై ఎకరాలు ఎక్కడిచ్చాడు? మన ఎయిర్పోర్ట్ పక్కనే ఇచ్చాడు. అంటే టోటల్ దాదాపు యాభై వేల కోట్ల ప్రాపర్టీ. అది దాన్ని రక్షించింది ఎవరో తెలుసా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రెండు ఆయన పవర్ లేకి వచ్చిన మరుసటి రోజు నుంచే రీసెర్చ్ చేశాడు. రెండు వేల ఐదులో కేసు వేశాడు, దాన్ని నిలబెట్టించారు. ఆ ఫ్రూట్స్ రిటర్న్ ఎవరికి వచ్చాయి? ఇప్పుడుండే కాంగ్రెస్ గవర్నమెంట్కు మళ్ళీ అగైన్ వచ్చాయి. ఇప్పుడు యాభై వేల ఎకరాల ప్రాపర్టీ రీగెయిన్ అయింది. అది చంద్రబాబు నాయుడు తన బినామీలతో మేనేజ్ చేయాలని చూశాడు. ఇట్లాంటి చాలా ఉన్నాయి ఆయన చేసిన అభివృద్ధి ముసుగులో చాలా ఉన్నాయి. ఇవన్నీ అభివృద్ధి ముసుగులో చేసే ట్రేడింగ్ దండిగా ఉంది. ఇంకా నెక్స్ట్ ఎన్టీ రామారావు గారికి ఎప్పుడు ఇట్లాంటి దుర్బుద్ధి లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయనకు వెన్నుపోటు పరచడమే కాకుండా ఆయన పాలసీస్ కూడా వెన్నుపోటు పోసి ఇదంతా చేయడం జరిగింది. ఇవన్నీ మనము ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, మనం ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళి చర్చించాలి. అప్పుడే ఇప్పుడు చాలామంది కూడా తెలియని విషయం ఏంటంటే మన వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఏది ఒక్క ఒక్క పాయింట్ మీద జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం బాగా చేశారు, అభివృద్ధి అంటారు. అభివృద్ధి ఏం చేయలేదు ఆయన, అది ఆటోమేటిక్గా అభివృద్ధి జరిగింది. అది డబ్బా బాగా కొట్టుకుంటున్నాడు, మనం కొట్టుకోలేకపోతున్నాం, తేడా అంతే.
చంద్రబాబు నాయుడు గారి కన్నా రాజశేఖర రెడ్డి గారే బాగా డెవలప్ చేశారు. అట్లనే విభజన హామీలు పెట్టేటి కూడా గండి కొట్టారు. పోలవరం పోలవరం నాశనం కావడానికి కారణం ఎవరు? అది అది national project. National project Chandrababu Naidu గారే గండి కొట్టి అది నేను కంప్లీట్ చేస్తానన్నారు, అది ఎటు కాకుండా తయారు చేశారు. అట్లనే special status special status special status వద్దు, అది సంజీవన నాకు ప్యాకేజ్ కావాలని చెప్పేసి దాన్ని గండి కొట్టాడు. ఎక్కడా ఏది అభివృద్ధి లేదు. స్పెషల్ స్టేటస్ ఉండింటే ఇవాళ మనకు ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్ కంపెనీలు వచ్చాయి. అభివృద్ధి జరగలేకపోవడానికి కారణము ప్యూర్లీ చంద్రబాబు నాయుడు గారే. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు? పోరాడుతూనే ఉన్నారు. కొన్ని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వచ్చాయి, కొన్ని కంపెనీస్ వచ్చాయి, ఆ పోరాటం జరుగుతూనే ఉంది. నెక్స్ట్ టర్మ్ భారీ మెజారిటీతో వస్తే గ్యారెంటీగా బ్రహ్మాండంగా కంపెనీస్ వస్తాయి. ఎవరేం చేయాల్సిన అవసరం లేదు. స్టేబుల్ గవర్నమెంట్ ఉండి గవర్నమెంట్తో స్టేబుల్ గవర్నమెంట్ ఉంటే కంపెనీస్ వస్తాయి, డిస్కస్ చేస్తాయి, వాళ్ళతో ఫ్రెండ్లీగా మాట్లాడతారు, ఇంకా ఇంకా కంపెనీస్ తీసుకొస్తారు, ఇంకా ముందుకు తీసుకెళ్తారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు. Thank you.